పాడి పంటలు సక్రమంగా పండాలని, సకల జనులు సుఖ సంతోషాలతో ఉండాలని తొలకరి వర్షాల ప్రారంభంలో ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలోని పాత్రాపురం గ్రామంలో వాడ బలిజ సంఘం, వాడ బలిజ రైతు కుటుంబాలతో కలిసి ఆదివారం ఊరి పొలిమేరలో ఉన్న గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా తమ ఇల్లు వాకిళ్లను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమాలతో సాంబ్రాణి ధూపదీప నైవేద్యాలతో సన్నాయి డప్పు వాయిద్యాల మధ్య మేకపోతులను కోడి పుంజులను ఊరేగింపుగా సంబరాలతో గ్రామ దేవతల వద్దకు వెళ్లి పసుపు కుంకాలతో పూజలు నిర్వహించారు. అనంతరం మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వాడబలిజ రైతులు, వారి కుటుంబాలు, వారి ఆబాల గోపాలం గ్రామ దేవతల పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వ్యవసాయ పాడి పంటల గ్రామమైన పాత్రాపురంలో తొలకరి వర్షాలు పాడి పంటల ప్రత్యేక పూజలు గ్రామ దేవతలకు నైవేద్యంగా సమర్పించే కార్యక్రమం సందర్భంగా పాత్రాపురం గ్రామంలో సందడి నెలకొంది.
మా అన్న 2000 కాదు 3000 ఇచ్చేస్తాడు.
మొత్తం ఇప్పుడు మీ అన్న ఇప్పుడు స్పాన్సర్ మొత్తం.
ఎవరు ఉప సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ.
స్పాన్సర్ చేస్తారట.
ఏం చేస్తానికి?
ఉప సర్పంచ్ గారు ఉన్నారు.
ఏం చేస్తానికి బాబాయ్?
మంచిగా దాని
పెద్ద కాని పెట్టి అయిపోయేది.
నీళ్ళ కోసం వచ్చింది అన్న. నువ్వు నన్ను తీస్తాను ఏం చచ్చి?
తీసుకోను కానీ
చల్లగా ఉండాలి బిడ్డ. మమ్మల్ని కోట్ల కోట్ల డబ్బులు దొరికేటట్టు మొక్కు మంచిగా. అరే డబ్బులు లేవు మరి. అంత పేరు పెట్టి పిలుస్తాను మమ్మల్ని. రాజులు అంటే ఏమన్నట్టు గుద్దబలగేస్తాం మేము అట్ట అంటే ఓ రాజుగా అంటే రాజు.